మహా విశాఖ నగర పాలక సంస్థ జీవీఎంసీ కమిషనర్గా కేతన్‌గార్గ్‌ను నియమిస్తూ ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో 5 నెలల తర్వాత జీవీఎంసీకి పూర్తిస్థాయి కమిషనర్ను నియమించినట్టయింది. 2018 ఐఏఎస్ బ్యాచ్కు చెందిన కేతన్‌గార్గ్ శిక్షణ అనంతరం విజయనగరం ట్రైనీ అసిస్టెంట్ కలెక్టర్గా దాదాపు ఏడాది పాటు పనిచేశారు. అనంతరం రాజంపేట సబ్ కలెక్టర్గా, అనంతపురం జాయింట్ కలెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత 3 నెలలు పాటు అదే జిల్లాలో జిల్లా పరిషత్ సీఈఓగా పనిచేశారు. గత ఏడాది జూలై నుంచి రాజమండ్రి మునిసిపల్ కార్పొరేషన్ కమిషనర్గా పనిచేస్తున్నారు. ప్రపంచ యోగా దినోత్సవ వేడుకల ఏర్పాట్ల పరిశీలన నిమిత్తం ప్రస్తుతం నగరంలోనే ఉన్న కేతన్‌గార్గ్ బుధవారం 18 జూన్ అనగా ఈ రోజు జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో కమిషనర్గా బాధ్యతలు స్వీకరించే అవకాశం.